గత 5 సంవత్సరాల్లో ప్రజల అభివృద్ధిని శూన్యం చేస్తూ విద్య, వైద్యం, ఉపాధి, మౌలిక వసతులు గాలికి విడిచిపెడుతూ కనీసం ఒక సామాన్యుడు కూడా కలడానికి, సీఎం కలడానికి అవకాశం కలక, ఒక మంత్రి కలడానికి అవకాశం, ఒక ఎమ్మెల్యేని కలడానికి అపాయింట్మెంట్ ఇవ్వక వ్యవస్థను అంత నిర్మూలన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో పత్రిక సమావేశం నిర్వహించిన శాసనసభ్యులు మామిడి గోవిందరావు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, గత 5 సంవత్సరాలు ప్రజలకు వెన్నుపోటు పొడిచింది నువ్వేకదా, గత 5 సంవత్సరాలలో అభివృద్ధి అనేది శూన్యం అని వైఎస్సార్సీపీ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడైతే మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన లోకేష్, పవన్ కళ్యాణ్, మోదీ కూటమి ప్రభుత్వ పాలనలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొలి ఏడాదిలోనే 70% హామీలను నెరవేర్చిన ప్రభుత్వం మరొకటి లేదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 5 మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నిపోటు ఎవరిది? ప్రజలకు ఎవరు మాయ మాటలు మోసం చేశారు? విద్యార్థులందరికీ మెగా జాబ్ క్యాలెండర్ అన్నారు సంవత్సరానికి ఒకసారి. మెగా జాబ్ క్యాలెండర్ తీయలేదు. కాక విద్యార్థులందరికీ మోసం చేశారు. ప్రజలందరికీ ఏం చెప్పాడు ఆయన? ఆయన స్వర్ణాంధ్ర నిర్మిస్తానన్నాడు. అంటే మొత్తము 3 రాజధానులు అని చెప్పాడు. కానీ 3 రాజధానుల్లో ఒక ఇటుక ఎక్కడైనా పేర్చాడని అది కూడా చేయలేదు. ప్రజలకు మాయ మాటలు చెప్పాడు. అదే కాదు, ఏ విషయం తీసుకున్నా సరే ప్రజలు కూడా ఇలా ఎలా మోసం చేశారు చెప్పండి మీరు ఒకసారి. మా ప్రభుత్వంలో 2014 నుంచి 2019 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు 200 నుంచి 2000 రూపాయలు పెన్షన్ పెంచితే ప్రజలందరికీ మోసం చేసి ఆయన 2019 నుంచి 2024 వరకు మధ్యలో 2000 నుంచి 3000 చేయడానికి సంవత్సరానికి 250, సంవత్సరానికి 250 పెంచుకుంటూ పోతున్నానని చెప్పేసి మాయ మాటలు చెప్పి ప్రజలందరికీ మోసం చేశారు. గత 5 సంవత్సరాల్లో ప్రజల అభివృద్ధిని శూన్యం చేస్తూ విద్య, వైద్యం, ఉపాధి, మౌలిక వసతులు గాలికి విడిచిపెడుతూ కనీసం ఒక సామాన్యుడు కూడా కలడానికి, సీఎం కలడానికి అవకాశం కలక, ఒక మంత్రి కలడానికి అవకాశం, ఒక ఎమ్మెల్యేని కలడానికి అపాయింట్మెంట్ ఇవ్వక వ్యవస్థను అంత నిర్మూలన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అంటండి ఆయన, ప్రతి కార్యకర్తకి నేను అండగా ఉంటాను, ప్రతి ఒక్కరి నా దగ్గర రండి అని. ఇది కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని తీసుకోండి, పవన్ కళ్యాణ్ గారిని తీసుకోండి, లోకేష్ గారిని తీసుకోండి, ఎవరికి ఎప్పుడు అపాయింట్మెంట్ కావాలంటే అప్పుడు దొరుకుతుంది. ఎమ్మెల్యే అపాయింట్మెంట్ దొరకడం కష్టమేమో కానీ అక్కడ సీఎం గారి అపాయింట్మెంట్ చాలా ఈజీగా దొరుకుతుంది.
ప్రజా దర్బార్ కంటిన్యూ అవుతుంది. ఎవరైనా వెళ్ళొచ్చు అక్కడికి, ఎవరి సమస్యలను చెప్పుకోవచ్చు, ఎవరు ఏ సమస్యలను చెప్పుకోవచ్చు, ప్రతి ఒక్కరి సమస్యలు కూడా అవుతున్నాయి. మా నారా లోకేష్ గారు అంటే 365 రోజులు కష్టపడి ప్రజలకి ఏ హామీలు ఇచ్చారో, యువగళం పాదయాత్రలో ఏ హామీలు ఇచ్చారో ప్రతి హామీ కూడా నెరవేరుస్తూ వస్తుంది. మాయ మాటలు చెప్పి మసిపూసి మారడికాయ నేరడికాయ చేద్దామంటే కుదరదు జగన్మోహన్ రెడ్డి. ప్రజలందరూ కూడా చూస్తున్నారు, అభివృద్ధి ఏంటంటే చూస్తున్నారు. చాలామంది కూడా చూశారు, నీ కాలంలో రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి, మీరు ఇచ్చిన పెన్షన్ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడున్న పెన్షన్ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి. మీరు ఇచ్చిన పెన్షన్ కార్యక్రమం చూడండి ఒకసారి, ఎప్పుడు ఇచ్చేవారు, ఏ డేట్లు ఇచ్చేవారు, కరెక్ట్ మీరేం చెప్పండి. కొన్ని ప్రభుత్వ ఉద్యోగాలు జీతాలు ఇచ్చేవాళ్ళ టైం ప్రకారము, కొన్ని దాన్ని పక్కన పెట్టండి. వృద్ధులకి పెన్షన్ ఇవ్వడం అనేది ఏ డేటు, 1 ఇచ్చారా, 2 ఇచ్చారా, 3 ఇచ్చారా, 4 ఇచ్చారా, ఏ డేట్ అని మీరు చెప్పండి ఒక డేట్ కరెక్ట్ అని. కానీ మా ప్రభుత్వం వృద్ధులు ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్పేసి 1వ తారీఖు ఆదివారం పడితే 31వ తారీఖే వచ్చి పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరికి ఇది సాధ్యం కాదు, అది ఒక చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం. విజనున్న నాయకుడు. 2047లో స్వర్ణాంధ్రప్రదేశ్ని చూస్తాం.